నమస్తే, రస్తా టీవీ న్యూస్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారు రైతు runamaafi ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు రెండు లక్షల రూపాయలు runamaafi రైతులకు చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఈ నెల వరకు లక్ష నుంచి లక్షన్నర వరకు మాఫీ అవుతానని చెప్పేసి revanth reddy గారు మాట్లాడడం జరిగింది. విలేజ్లలో ఎంతవరకు మాఫీ అయిందనేది తెలుసుకునే ప్రయత్నం చేసింది రస్తా టీవీ న్యూస్. ఇక్కడ ఒక రైతున్నాడు, రైతు మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే,
మాకు మాకు కాలేదయ్యా, మాకు ఏం కాలేదు.
ఏం పేరు నీ పేరు?
మాదే
మారే. ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
నాకు నాలుగు ఎకరాలు ఉంటుంది, పొలమే పెడతాం.
పొలమే పెట్టిరా? పారుతుందా మంచిగా? నీళ్ళు గిట్ట వస్తుందా?
ఏ తక్కువ పడ్డాయి నీళ్ళు, బోర్లు వేస్తే ఏడు బోర్లు వేస్తే వాళ్ళే ఒక బోర్లకి నేను వెళ్తే నేను పెడుతున్నా అంతే.
ఓకే. ఎంత ఎంత లోన్ తీసుకున్నాను?
లోన్ తీసుకుంటే మా మాపి కాలే నాయన.
ఎంత తీసుకున్నావు?
ఒక లక్ష డెబ్బై, మా వాళ్ళేమో లక్ష, నేను డెబ్బై వేలు కాలే.
ఓకే. అయితే లక్షన్నర రూపాయలు ఈ నెల ఆఖరి వరకు, రెండు లక్షల వరకు వచ్చే నెల ఐదు తారీఖు వరకు runamaafi చేస్తాను revanth reddy గారు అన్నారు.
అంటే మా ఏం చేస్తాడు చేస్తాడు, ఇంకా మేము ఏం చేస్తాం?
ఎట్లుంది ఇప్పుడు వాతావరణం? అంటే భూమి పంట పండించడం అదంతా ఎలా ఏమనిపిస్తుంది?
పంట పండించుకుంటాం మేము, గదే మాకు తోట గిట్ట అక్కర్లేదు. తోట ఆడ పెడతాం ఇక్కడ మేము, గదే వరి పొలాలు పెడతాం.
పోయిరా బ్యాంక్ దగ్గర పోయిరా మరి మాకు మాఫీ కాలేదని?
పోయినాం, పోతే ఆడ చేసినాం చూసుకోపోడు, ఆడ పోలే సాయి మనం. నన్ను పోయి అడిగితే ఆడ వేసినాం చూసుకో, నాకు చదువు రాదా శాస్త్రం రాదా ఆమె చెప్పమంటే చెప్పలేక అంతే.
సరే, ఇప్పుడు నీ మొత్తం ఎంత లోన్ ఉంది నీ బ్యాంకులో?
మా భార్య పేరు మీద లక్ష, నా పేరు మీద డెబ్బై వేలు
డెబ్బై వేలు. మొత్తం లక్ష డెబ్బై వేలు ఉంది.
అంతే.
అంటే అలాగలాగ తీసుకున్నారు కదా.
అలాగ అలాగ తీసుకున్నాం. ఇదో బ్యాంకులో అదో బ్యాంకులో
అంటే లక్ష ఓకే లక్షన్నర వరకు ఈ నెల ఆఖరి వరకు మాఫీ అవుతుందంట.
ఏమవుతుందో ఏం చేస్తాడో
లక్ష రెండు లక్షలేమో వచ్చే నెల ఐదు తారీఖు వరకు.
ఇక ఏం చేస్తాడో ఆయన ఆయన పుణ్యమని చెప్తున్నాం. మా కొడుకులు మేమైతే అన్నే పడి చేస్తాం.